మేము అడపారెడ్డిపల్లి విలేజ్ నుంచి వచ్చాము. రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే జిరాక్స్లు ఇస్తారనేసి అబద్ధం మాటలు చెప్తున్నారు అందరూ. అవన్నీ అవాస్తవాలు. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో స్వచ్ఛందమైన సేవలు త్వరగా అందిస్తున్నారు. ఒరిజినల్ డాక్యుమెంట్సే మాకందరూ కూడా ప్రజలకి వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూర్చొని పెట్టి మరీ ఒరిజినల్ డాక్యుమెంట్సే ఇస్తున్నారు. కొంతమంది చెప్పే అపోహలను నమ్మద్దండి. దయచేసి ఈ యొక్క రిజిస్ట్రేషన్ కార్యాలయానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం అందరూ.
I'm Professor Ramanareddy, working in SV University. So రీసెంట్గా నలంద నగర్లో నేను ఒక ఫ్లాట్ కొన్నాను. సో మొన్న 4 రోజుల ముందు రిజిస్ట్రేషన్ అయింది. దీనిపైన ఊరికే లేదు, మాకు డాక్యుమెంట్స్ అంతా పక్కా ఒరిజినల్ ఇచ్చారు. ఈ యొక్క రిజిస్ట్రేషన్ పక్కాగా ఉంది. మామూలుగా ఈ యొక్క సమాచారం వస్తుంది టీవీలో వాటి నుంచి, అది శుద్ధ అబద్ధం. ఇక్కడ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఇలాంటి ఏమి ప్రాబ్లం లేదు. పక్కాగా మా డాక్యుమెంట్స్, మా సైట్కి సంబంధించి పక్కాగా డాక్యుమెంట్లు ఇస్తున్నారు. దీంట్లో నా సలహా ఏమంటే, దయచేసి ఎవరు కూడా పబ్లిక్ అపోహలు పడద్దండి. ఇది పక్కాగా జరుగుతుంది. మన డాక్యుమెంట్లు మనకు వస్తున్నాయి. ఏం ఇది జిరాక్స్ కాపీలు కాదు, ఇది ఒరిజినల్. మన పాత పద్ధతులు ఎలాగ ఉన్నాయో అలాగే ఉన్నాయి. కానీ దీంట్లో ఎటువంటి అనుమానాలు, అవకతవకలు లేవని నేను మనస్ఫూర్తిగా ఒక ఎడ్యుకేటెడ్గా, ఒక ప్రొఫెసర్గా నేను చెప్తున్నాను.
మేము విశాఖపట్నం జాయింట్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చాము. ఇక్కడ రిజిస్ట్రేషన్ కోసం అని చెప్పేసి మేము రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ అంటే జిరాక్స్లు ఇస్తున్నారని చెప్పారు, కానీ అదంతా అపోహ. ఒరిజినల్స్ మాత్రమే మాకు ఇస్తున్నారు. అలాంటి ప్రాబ్లం అయితే ఇక్కడ ఏమి జరగదు.
ఈరోజు నర్సంపేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మా ఫ్యామిలీ మెంబర్స్ మూడు డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దీన్ని వెంటనే సబ్ రిజిస్టర్ గారు జరిపించి తర్వాత ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ మాకు అందజేయడం జరిగింది. అంతే తప్ప ఆ జిరాక్స్లు ఇవ్వడం అనేది అవాస్తవం. అందరికి కూడాను ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేవి ఇన్ టైంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా త్వరగా ఇచ్చినందుకు సబ్ రిజిస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.